నా పేరు రమ్య గోవర్కర్ అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ నా లైఫ్ అంతా క్రిమినల్స్ ని పట్టుకుంటూనే గడిపాను ఎవరైనా తప్పు చేస్తే వదిలిపెట్టను కనికరం లేకుండా ఎంతో మందిని నేను కాల్చి చెప్పాను కానీ ఒక్కడిని కాల్చాల్సి వచ్చినప్పుడు చాలా ఆలోచించాను వాడి క్రిమినల్ అని తెలుసు అయినా ఎందుకో వాడిని చంపాలనిపించలేదు నా పోలీస్ మైండ్ వాడిని చంపమని చెప్తుంది కానీ నా మనసు వద్దంటుంది ట్రిగర్ నొక్కబుద్ధి కాలేదు గోవాలో నాకు ఒక క్రిమినల్ తగిలాడు బచ్చగాడు తిప్పికొడితే పాతికేళ్ళు ఉండవు వాడి లవ్ స్టోరీ గురించి మీకు చెప్పాలి కారుతున్న ఈ రత్నం వెనక ఒక కథ ఉంది ఆ కథలో ప్రేమ ఉంది వాడికి ప్రేమ అంటే భయం కానీ అమ్మాయి అంటే ప్రాణం చర్చ అంత ప్రాణం హిస్ నేమ్ ఇస్ వాస్కోడికామా కేసు మూడు కేసులు వస్తే ఏం చేస్తారో తెలుసా రౌడీ షీట్ ఓపెన్ చేస్తారు మీ నాన్న ఎంత మంచి చూడరా నువ్వేంట్రా తయారయ్యావు ఈ స్మగ్లింగ్ ఇవన్నీ మానేసి బుద్ధిగా బతుకు లేదంటే రౌడీ షీట్ ఓపెన్ చేస్తా ఏంటి అవుతావా అలాగే పళ్ళు కానిస్టేబుల్ ఉద్యోగం బుద్ధిగా పని చేసుకో సార్ మా అయితే కానిస్టేబుల్కి ఇరవై వేలు శాలరీ ఇస్తారు సార్ ఏం సరిపోతే సార్ అమ్మ నాన్న బెల్లం పిల్లలు చదువులు స్కూల్ ఫీజులు కట్టాలంటే బయట తప్పులు చేయాల్సింది కదా పోన్ మీరే చెప్పండి ప్రతి స్టేషన్కి వెహికల్స్ కోసం గవర్నమెంట్ ఇచ్చే పెట్రోల్ వారం కూడా రాదు అప్పుడు మీరు ఏం చేస్తారు జాల్ని బాగా చేస్తారు ఇంక అంతా మీరు తినే బిర్యానీకి టీలకి జాలి వాడాలో లేదా సార్ తప్పు చేసే పరిస్థితి మీ డిపార్ట్మెంట్ లో ఉంది సార్ నేను ఇక్కడ ఉండి చిన్న చిన్న తప్పులు చేసుకునే బదులు వెళ్ళి పెద్దవే చేసుకుంటా ఏం ఏం చేస్తాం తెలియదు సార్ పెద్దవేస్తా మీ నాన్న సార్ మా నాన్న మీద ఉన్న మీ రెస్పెక్ట్ కి దండం పెడుతున్నా ఇప్పుడు మీరు నాకైనా ఫేవర్ చేయాలనుకుంటే షూట్ ఓపెన్ చేయండి దానివల్ల నాకు కొంచెం మార్కెట్లో స్కీన్ వస్తుంది చెప్పాల్సింది చెప్పా తర్వాత నీ కర్మ రే ఆ ఫోటో ఫోటోలు ఫోటో సార్ జీవితం అంతా కష్టపడింది దీనికోసమే నా కెరీర్ ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అవుతుంది ప్లీజ్ గివ్ మీ హక్ సార్ నేను చాలా జెన్యున్ అడుగుతున్నాను ప్లీజ్ గివ్ మీ హక్స్ హలో సార్ మళ్ళీ కలపడ్డప్పుడు మారానని చెప్పు సైకిల్ బోని ఆ పిల్లని చూసి అందరూ వాడి గర్ల్ ఫ్రెండ్ అనుకుంటారు పేరు వాడి క్లోజ్ ఫ్రెండ్ ఏమంటారు ఇంకెప్పుడు అరెస్ట్ చెయ్యమని చెప్పి డిపార్ట్మెంట్ మొత్తం సంతకం పెట్టి స్టాంప్ పేసిన పెద్ద సోల్ లెటర్ చూపించవే అరేయ్ దెగెట్ ఏంటి ఇదొచ్చనగొంది ఆ అంతే ఉంటది ఓహో ఒరే ను బాగుంటల్రా బాగా సంపాదించాలి ఆ సంపదను మన వాళ్ళందరికి పంచాలి నెక్స్ట్ సండే నెక్స్ట్ సండే అంతే అవునా సూపర్ రా సూపర్ గోవాలో చాలా గ్యాంగ్లు ఇల్లీగల్ బిస్కెట్లు ఉన్నాయి ఇండియన్స్ మాత్రమే కాదు బ్రిటిష్ ఫ్రెంచ్ ఇటాలియన్ ఇస్ట్రేలీస్ అండ్ రష్యన్ మాఫియా కూడా ఉంది కాయా అండ్ శాంసంగ్ వీళ్ళిద్దరు అన్న తమ్ముళ్ళు అంజనా వాగటోర్ చెపోరా కోస్లైన్ నుంచి ఆపరేట్ చేస్తుంటారు రెండేలా నుంచి ప్లాన్ చేస్తున్నా అమ్మా థిస్ ఈస్ మై డ్రీమ్ రామ్ నా లైఫ్ మొత్తం ఇన్వెస్ట్ చేస్తున్నా దీని మీద అది వచ్చినప్పుడు మాత్రం నువ్వు నాకు కోఆపరేట్ చేయి నీకు ఏది కావాలంటే అది ఇస్తా మాల్ వచ్చేసరికి ఇక్కడ గ్రౌండ్ మొత్తం క్లియర్గా ఉండాలి మనకు ఎనిమీజ్ అంటూ ఎవడుండకూడదు ఎస్పెషలీ

तुरा नाम क्या है? क्या करता है? तू क्या करता है? ने डब्बू को ये दही ना चेस्टा। ने एनुकुड़ा। पानी का वाला। इस तो वा? की पदिस्ता। Ten percent। चल। कार निकलो? मैंने बाइक में रखा। बीड़ी पेरे रोड्रिगस। టీనేజ్లో ఉన్న ఇలాంటి కుర్రాల్ని పికప్ చేసి దందా రన్ చేయటం వీడికి అలవాటు కలంగోట్ బాగా అర్పూరా ఏరియాలో వీడు కంట్రోల్లో ఉంటాయి వాళ్ళ ఏరియాకి వెళ్ళి మాలని మన కుర్రోడిని అక్కడ కట్టేశారు